ఇది ఫ్యూచర్ పర్పస్ కోసం చేస్తున్న వీడియో. కాకపోతే ఏంటంటే ఇది ఇప్పుడు వాళ్ళకి తెలిసిన విషయాలు ఇవన్నీ మాట్లాడుతుంది. కాకపోతే ఫ్యూచర్కి వాళ్ళకి అప్పుడున్న మన వైజాగ్ తెలియాలి కదా! అందుకనేసి మనకు తెలిసిన విషయాలు షేర్ చేసుకుని జాగ్రత్తగా ఉంచితే బెస్ట్ అని నా ఉద్దేశం. అందువల్ల ఏంటంటే పెడుతున్నా. మనకి వైజాగ్‌లో ఒకప్పుడు ఉండే రాజ్‌కమల్ థియేటర్ కొట్టేసి అక్కడ డీమార్ట్ పెట్టారు. అంటే రాజ్‌కమల్‌కి డీమార్ట్ ముందర వివి వినాయక్ తలగది ఐమాక్స్ ఉండేది. వీమాక్స్ సారీ వీమాక్స్ ఉండేది. అది అయిపోయింది. మెలో థియేటర్ అలాగే ఉండేది. అలాగే చిత్రాల థియేటరు దసపల్లా మహారాణికి సంబంధించి అనేసి విన్నాను. కానీ అది కొట్టేసి ఇప్పుడు ఏంటంటే చిత్రాలయ షాపింగ్ మాలు పెట్టారు. కాకపోతే అందులో ఏంటంటే ఐనాక్స్ థియేటర్స్ పెట్టారన్నమాట. ఐనాక్స్ థియేటర్‌లో ఏంటంటే ఫస్టు పైన 1, 2, 3 స్క్రీన్స్, కిందన 4, 5 స్క్రీన్స్ అనమాట. అది. కానీ చిత్రాలయ థియేటర్ సంబంధించి మీరు ఎప్పుడైనా చూద్దాము అంటే వీడియో పర్టిక్యులర్‌గా అయితే లేదు. కాకపోతే పాత చిత్రాలయ థియేటర్ చూడాలి అంటే డిటెక్టివ్ నారద సినిమాలో ఒక గూన్ని చేసేసుకుని మోహన్ బాబు వస్తాడు. అందువల్ల ఏంటంటే ఆ టైం అప్పుడు ఏంటంటే అందులో మీకు పాత చిత్రాల థియేటర్ కనిపిస్తుంది. అందులో సినిమా మధ్యలో వస్తుంది. ఒక గంట అలా తర్వాత వస్తుంది అనుకుంటా. మొత్తం చిత్రాల థియేటర్ అంతా రౌండప్ అవుతుంది. అలాగే మీకు 2 2 6 అనో మూవీ రాజేంద్ర ప్రసాద్ వచ్చింది. అందులో ఏంటంటే నైట్ టైం టికెట్ తీసుకున్న సీన్‌లో రాజేంద్ర ప్రసాద్ హీరోయిన్‌కి టికెట్ ఇచ్చే సీన్ కూడా చిత్రాలయ థియేటర్ దగ్గర తీశాడు. లోపల కూర్చున్నప్పుడు కూడా చిత్రాలయ థియేటర్‌లోనే షూట్ జరిగింది. చిత్రాలయ థియేటర్ చూడండి అలాగే. ఇంకా జగదాంబ విషయానికి వస్తే పాతది సంబంధించి జగదాంబ అప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు అలాగే ఉంది. 2000లో నాకు తెలిసి డంచింగ్ స్టిక్స్ సీన్ ఏదో మూవీతో స్టార్ట్ అయినట్టుంది రమాదేవి. శారదా థియేటర్ కూడా ఉంది. శారదా థియేటరు నా చిన్నప్పటి నుంచి ఇజ్జత్దారు, సమ్ము ఇంకేదో చాలా మూవీస్ చూసాం. చిన్నప్పుడు ఫ్రెండ్స్‌తో వెళ్ళడం, చూడడం అనేది జరిగేది. జగదాంబలో కూడా చాలా సినిమాలండి. కొండవీటి దొంగ దగ్గర నుంచి నాకు తెలిసి కొండవీటి దొంగ మా మామయ్య గారు తీసుకెళ్లారు. చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు. వాడు చిన్నవాడే. ఇది కొంచెం ఇది ఎలా ఉన్నదంటే ఓకే. ఆ తర్వాత వెంకటేశ్వర థియేటర్. వెంకటేశ్వర థియేటర్‌లో మేము భాష సినిమా ఇవన్నీ చూసామన్నమాట. ఇప్పుడు ఆ వెంకటేశ్వర థియేటర్ ఏంటంటే 2 స్క్రీన్స్ కింద మార్చేసాడు. వెంకటేశ్వర ఒకటి, శ్రీ వెంకటేశ్వర, శ్రీ వెంకటేశ్వర అని 2 థియేటర్లు మార్చారనుకుంటా. అది 2 థియేటర్స్ అండి. అది అందులోని ఫస్ట్‌లో అయితే నేనైతే రూ. 2 టికెట్ భాష సినిమాకి అందులోనే 2, 3 సార్లు చూసాను అదే సినిమాని, భాషా సినిమాని. ఎందుకంటే డబ్బులు సేవ్ అవుతాయనేసి నాకు రూ. 10 ఇస్తే నేను ఆ డబ్బులు సేవ్ అవుతాయని రూ. 2 టికెట్‌కెళ్ళాను. అదే టైంలో బొంబాయి సినిమా రిలీజ్ అయింది మన అరవింద్ స్వామిది మెలోడీ థియేటర్‌లో. మా వాళ్ళందరూ అయిందా 10th class exams time అప్పుడు అదే రిలీజ్ అయినట్టుంది. ఎగ్జామ్స్ అయిపోయాక వాళ్ళు బొంబాయికి వెళ్ళారు సినిమాకి. నేను ఇది భాష సినిమా నాకు ఎంత లైక్ చేసిందంటే చాలా, ఆ సినిమా నేను చాలా సార్లు చూశాను.
ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే Jyothi theatre. Jyothi theatre Vizag cinema సంబంధించి చెప్పుకోదగ్గ థియేటరు. ఎందుకంటే ఆ సినిమా థియేటర్‌లో ఎన్ని చిరంజీవి సినిమాలు రిలీజ్ అయ్యాయి. 'చంటబ్బాయి' రిలీజ్ అయింది. నేను ఆ టైం అప్పుడు నేను వెళ్ళలేదు, చూడలేదు. ఆ తర్వాత 'ముఠా మేస్త్రి' సినిమాకి మా వాళ్ళని తీసుకెళ్లారు. 93 yes 93, 92 some might be ఏదో సమ్ టైమ్‌లో మాత్రం 'ముఠా మేస్త్రి' సినిమాకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత 'చంటి' సినిమా. 'చంటి' సినిమా కూడా జ్యోతి థియేటర్‌లోనే చూసాం. చాలా వరకు పిల్లలమి ఎప్పుడైనా ఒక వీకెండ్స్‌లో గట్రా మూవీకెళ్ళినా అదే కదండీ వినోదం మెయిన్. అందువల్ల వాటికి వెళ్ళేవాళ్ళం. కాకపోతే ఏంటంటే హై టికెట్‌కైతే వెళ్ళలేము కాబట్టి ఒకవేళ పిల్లలు ఎవరైనా వేస్తే డబ్బులన్నీ షేర్ చేసుకొని వెళ్ళేవాళ్ళం, మూవీకెళ్ళాం. ఒకసారి సమ్‌టైమ్స్ సింగిల్‌గా పుట్టినరోజుకు కోసం. నాకు తెలిసి 'the gentleman' అది చిరంజీవిది. తర్వాత చాలా మూవీసు అయితే అందులో చూడడం జరిగింది. ఎస్పెషల్లీ నేనైతే సినిమా హాల్‌లో మిస్ అయిన సినిమాలు మాత్రం ఒకటి 'సుందరకాండ' సినిమా అండి. అదసలు ఆ థియేటర్‌లో రిలీజ్ అయిన టైంలో 'సుందరకాండ' సినిమా చూసుంటే ఎంత బావుండనిపిస్తున్నది. అసలు ఆ సినిమా థియేటర్‌లో నేను చూడలేదు. చూసుంటే 92 ప్రాంతం చాలా చిన్న పిల్లాడిని. తర్వాత ఇంకో మూవీ చూసాను, 'ప్రెసిడెంట్ గారి పెళ్ళాం'. అది నాగార్జునది. నాకైతే అది ఏ థియేటర్‌లో రిలీజ్ అయిందో మాత్రం తెలీదు గానీ అది రిలీజ్ అయింది, చాలా హిట్ అయింది కూడా. 'సుందరకాండ' సినిమా కూడా చాలా పెద్ద హిట్. యాక్చువల్‌గా నాకు తెలిసినంత వరకు సంగసరథలో కూడా రిలీజ్ అయింది. అదే 'సుందరకాండ' బాగా ఆడింది. ఇంకా సంగసర థియేటర్‌కొస్తే చాలా సినిమాలు నా చిన్నప్పటి సినిమాల్లో సంగసరథ. మా అమ్మ ఎప్పుడైనా మాకు చిన్న చిన్న డబ్బులిస్తే అది మా అమ్మ పర్మిషన్ తీసుకొని మేము సినిమాకి వెళ్ళేవాళ్ళం. చిన్నప్పుడు 'లారీ డ్రైవర్' రూ. 2.50 ticket 'Lorry driver' రూ. 2.50 ticket. Sometimes SP Parashuram 95 ఆ టైం దాకా చూసాం. చాలా ఎక్కువగా చూసింది 'జోకర్' సినిమా. 'అప్పుల అప్పారావు', తర్వాత 'పేకాట పాపారావు', 'ఆపద్బాంధవుడు'. 'ఆపద్బాంధవుడు' సినిమా అయితే చిరంజీవి పరిగెడుతూ ఆయన ట్రైన్ వెళ్తుంటుంది. అందులో ఆవులు సమ్ డెలివరీ టైము, ఆవుకి డెలివరీ చేయడానికి అన్నట్టుగా అతను పరిగెడుతూ ఉంటాడు. ఆ సీన్ దగ్గర నేను వెళ్ళి ఎంటర్ అయ్యాను, చూశాను. చిన్న అన్నీ కింద డౌన్ టికెట్సే చూస్తూ అలా అదే పెద్ద ఎంజాయ్‌మెంటు. అది.
తర్వాత ఏంటంటే శ్రీ సూర్య. శ్రీ సూర్య థియేటర్‌లో చాలా సినిమాలు చూసామండి. 'ఆనకొండ' సినిమా వచ్చింది గుర్తుందా 2000లో? ఆ 2000లో 'ఆనకొండ' సినిమా అక్కడే చూడడం అయితే జరిగింది. అప్పుడు రూ. 2 టికెట్ అండి. శ్రీ సూర్య నాకు తెలిసి రూపాయి టికెట్ దగ్గరికి వెళ్ళాను. 'జంబలకిడి బొమ్మ', 'పెద్దింటల్లుడు' చాలా చిన్నప్పుడు వచ్చిన మూవీస్. నేను చాలా చిన్న పిల్లాడిని. అప్పుడు వచ్చిన మూవీస్ అది. తర్వాత 'వాస్తవం అంకితం' ఏదో సురేష్ సినిమా. చాలా వరకు 'రథసారథి' తర్వాత ఏవో సినిమాలు వచ్చాయండి. ఆ సినిమాలన్నిటికి మేము వెళ్ళేవాళ్ళమే. అది మరి వారానికి ఏదో మూవీకో దేనికో వెళ్ళాలి కదా! అది. పెద్దగా బీచ్ అంటే ఇష్టపడేవాడిని గానీ, ఇప్పుడున్న బీచు గురించి నేను తర్వాత వీడియోస్‌లో టాపిక్ చెప్తాను. అప్పుడు ఇప్పుడున్నంత రష్‌గా బీచ్ మాత్రం ఉండేది కాదు. సరే, శ్రీ సూర్య థియేటర్‌కొస్తే ఇప్పుడు కొట్టేశారు. అక్కడేదో మోరు పెట్టారు. పైన ఏదో స్క్రీన్స్ కట్టారన్నారు గానీ, నాకైతే తెలీదు. ఇప్పుడంటే మూవీస్ అన్నీ చాలా తక్కువైపోయాయి. చిన్న వయసులో వెళ్ళాం మూవీస్‌కి అంటే వెళ్ళామంటే అర్థం ఉంది కానీ, ఇప్పుడు ఇంకా మూవీస్ పెద్ద ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అది ఇంకా శ్రీ సూర్య అయిపోయింది. శ్రీ సూర్యలో లైన్‌లో ఉండేవాళ్ళమే. సాధారణంగా మధ్యాహ్నం వెళ్ళేవాళ్ళం. మధ్యాహ్నం టికెట్‌కి వెళ్ళేవాళ్ళం. శ్రీ సూర్యలో నాగస్వరం నాగా ఇది కృష్ణ గారిది. నాకు తెలిసి ఆల్మోస్ట్ 90 దాటిన తర్వాత చూడడం జరిగింది. భైరవద్వీపం సినిమాకెళ్దాం అనుకున్నాను కానీ, ఒక ఆయన్ని అడిగాను. భైరవద్వీపం సినిమా నాకు చాలా ఇంట్రెస్ట్. అది నేను థియేటర్‌లో చూద్దాం అనుకున్నాను. కానీ ఒక ఆయన చెప్పింది ఏంటంటే, అది సిటీలో ఉంటుంది బాబు. మెయిన్ సిటీలో ఉంటుందన్నాడు. ఆ మెయిన్ సిటీ ఏంటంటే చిన్న పిల్లాడిని కాబట్టి నాకు సరిగ్గా తెలీదు. అది. అది దానికి వెళ్దాం అనుకుని వెళ్ళి 'అన్న' అనే మూవీ వచ్చింది రాజశేఖర్‌ది. దానికి వెళ్ళిపోయాను. తర్వాత శ్రీ సూర్య థియేటర్‌లో ఈ మధ్యకాలంలో అయితే ఆ శ్రీ సూర్య థియేటర్ మంచి బాగుండేది. ఎందుకంటే ఆ థియేటర్‌లో అడుగుపెట్టినప్పుడు తక్కువ రేటు ఎక్కువ సీట్లనమాట. కలర్‌ఫుల్‌గా ఉండేది. ఈ పక్క సీటుకి బ్లూ కలర్‌లో ఉంటే ఆ పక్క సీటు యెల్లో కలర్. ఆ పక్క సీట్లు వెన్నెల కలర్. డిఫరెంట్‌గా ఉండేది. చాలా బాగుండేది థియేటరు. నాకు తెలిసి చిరంజీవి గారిది 'పసివాడి ప్రాణం' రీసెంట్‌గా ఆ మధ్యకాలంలో ఎప్పుడో రిలీజ్ అయినప్పుడు ఒక్కసారి చూశాను. అది చిరంజీవి గారి బ్రేక్ డాన్స్‌కి ఆ జనాలు నిండిపోయారు శ్రీ సూర్యలో. ఆ తర్వాత ఇంకే మూవీస్ ఏం చూడలే. ఒక ఏజ్ తర్వాత ఇంక చూడలేమండి. చిన్న వయసులోనే ఏదైనా చూస్తే చూడొచ్చేమో కానీ, ఇంకా శ్రీకన్య. శ్రీకన్యలో చెప్పాలంటే మా స్కూల్ పక్కనే ఉండేది. అప్పట్లో నమ్ముతారో లేదో శ్రీకన్య థియేటర్‌లో ఏ సినిమా వచ్చిందో మేము పిల్లలందరూ వెళ్ళడం, చూడడం, పరిగెత్తుకుంటూ వచ్చేయడం. పరిగెత్తుకుంటూ వచ్చేయడం. ఏదో మూవీ అండి అది. హ్మ్.
ఘరానా మొగుడు. ఘరానా మొగుడు, ఆ తర్వాత సామ్రాజ్యం, మేజర్ చంద్రకాంత్ అది. తర్వాత భైరవద్వీపం కూడా సిటీలో చూడలేదు. మాకు రూ. 3 టికెట్‌కి శ్రీకన్యకి ఇచ్చినప్పుడు వెళ్ళి చూడడం అయితే జరిగింది. థియేటర్ కూడా అప్పుడున్న శ్రీకన్య థియేటరు చాలా బాగా లైక్ చేశాను. కాకపోతే నేను శ్రీకన్య థియేటర్ బ్లాక్‌లో టికెట్ కొన్నాను ఒక్కసారి. <laughs> ఎలాగంటే కానీ అప్పుడే నా ప్రాణాలు పోవాల్సింది కూడా అప్పుడే. అది విషయాన్ని నేను తర్వాత చెప్తాను. తెలియక నేనేం చేస్తానంటే చిరంజీవి గారి సినిమా చూద్దామని చెప్పి నేను లైన్‌లోకెళ్ళిపోయాను. లైన్‌లోకెళ్ళిపోయి అక్కడ బుక్ అయిపోయాను. అది చీప్ టికెట్. చీప్ టికెట్ అంటే సమ్ ఇదేనండి. రూ. 3 టికెట్. స్టూవర్ట్‌పురం పోలీస్ స్టేషన్ సినిమాకెళ్ళి నేను దొరికిపోయాను అడ్డంగా. మీదకెక్కిపోయారు పిల్లలు. అది నేను ఒక దాంట్లో నేను చెప్తాను తర్వాత. మిగతాదంతా కంటిన్యూ తర్వాత చేద్దాం. ప్రజెంట్‌కి ఈ రోజుకి ఇదే. Good day.